హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను అయితే బాగున్నాను. ఈరోజు అయితే ఒక యూస్ఫుల్ టిప్ అనమాట, అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. షర్ట్లకి గంజి ఈ విధంగా కనిపెడితే చాలా ఈజీగా అయితే షర్ట్లకి కానీ శారీస్ కానీ ఈజీగా అయితే గంజి అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని అందులో అయితే కొంచెం వాటర్ వేడి చేయాలి. ఇక్కడ చూపిస్తుంది గంజి పౌడర్ అండి. మనకి గంజి పౌడర్ అంటే మనకి షాపుల్లో అవైలబుల్గా దొరుకుతుంది అనమాట, ఎక్కడైనా కానీ. ఇంకా ఈ పౌడర్ని కొంచెం ఒక బౌల్లో తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని ఈ గంజి పౌడర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా జారు జారుగా అయితే కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఆ వాటర్లో వేసేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. మనకు వాటర్ వేడెక్కినంతసేపు వాటర్ని బాగా వేడెక్కనివ్వాలి. ఇట్లా కలుపుకున్న దాన్ని మనం వాటర్ అయితే ఆ వాటర్లో అయితే వేసేసుకోవాలి. ఇంకా వాటర్లో వేసుకోగానే ఏంటంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. ఉండలు కట్టకుండా ఏంటంటే మనం గంటె పెట్టి తిప్పుతూనే ఉండాలి. మనకి తెడ్డైనా పర్వాలేదు, గంటైనా పర్వాలేదు. కింద ఏంటంటే మనకి ఒక్కోసారి అడుగంటడము, ఉండలు కట్టడము ఇలా జరుగుతుందండి. అలా జరగకుండా ఉండాలంటే మనము కొంచెం సేపు అవి పొంగేంత వరకు పొంగుతూ ఉంటుందన్నమాట. మనం అది పొయ్యగానే పైకి అట్లా పొంగేస్తుంది. అట్లా పొంగకుండా ఉండాలి అంటే మనం గంటె పెట్టి ఒక 5 నిమిషాలు అట్లా తిప్పామంటే మనకి బాగా వస్తుందన్నమాట. శారీస్కైనా, షర్ట్లకైనా, డ్రెస్సెస్కైనా, దేనికైనా ఈ ప్రాసెస్లు పెట్టుకున్నారంటే చాలా మంచిగా వస్తుందన్నమాట. షర్ట్లైనా శారీస్ అయినా చాలా పరపర వస్తుంది. అలా వచ్చినప్పుడు ఏంటంటే ఐరన్ చేయించుకున్నప్పుడు షర్ట్లు కానీ డ్రెస్సెస్ కానీ లేదా శారీస్ కానీ చాలా బాగుంటాయండి. ఇట్లా అప్పుడు పొంగింది కాబట్టి మనం దీన్ని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని బకెట్లు అయితే తీసుకున్నాము. బకెట్లో కొంచెం వేడిగా ఉన్నప్పుడు మనం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న షర్ట్లు అయితే ఉన్నాయి కదా, ఇట్లాగైతే ముంచేసి గంజి మొత్తం దానికి పట్టేటట్లు బాగా అయితే ముంచేసి షర్ట్ నిండా ముంచేసి పిండేసేయాలి. గట్టిగా ఏం పిండక్కర్లేదండి. మనము అంటే దాన్ని ఎంతవరకు పిండాలో అంతవరకు పిండేస్తే గంజి అనేది షర్ట్కి చాలా బాగా పడుతుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. మీకు కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే షర్ట్లు మొత్తం అయితే పెట్టేసామన్నమాట గంజు. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం baby vlogsని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching friends, bye. మరొక వీడియోలో యూస్ఫుల్ టిప్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను.